ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన మాల ఏదో మీకు తెలుసా? ఆ మాలను ప్రతిరోజు లేదా ప్రతి శనివారం కూడా సమర్పిస్తే మన అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని నేను టైటిల్ పెట్టాను. అది ఎంతవరకు నిజం ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరికీ కూడా welcome back to our channel. ఈరోజు స్వామివారికి శనివారం సందర్భంగా ఉదయము ప్రాతకాలంలో స్వామివారికి విశేషంగా అభిషేక కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని ఆ తర్వాత మూలమూర్తి అయిన వెంకటేశ్వర స్వామి వారికి ఆ మాల సమర్పణ అనేది జరుగుతుంది. ఆ మాలనే కాదండి, అది ఒక్కటి సమర్పించినా చాలు, ప్రతినిత్యం కూడా సమర్పించినా చాలు, ఆ పుణ్యం అనేది మనకు వస్తుంది. అదేమిటి ఏంటి అనేది తెలుసుకుందాం. ఆ మాల ఏంటో కాదండి, అందరికీ సుపరిచితమే. ఆ మాలను అందరూ కూడా చూసే ఉంటారు. మాల ఏదో కాదండి, తులసి మాల. ఆ మాల ఆ స్వామివారికి, ఆ శ్రీమన్నారాయణుడికి ఎంతో ఎంతో ఇష్టమైన మాలలో ఒకటి ఈ తులసి మాల. అటువంటి మాలను 7 శనివారాలు లేదా ప్రతి శనివారం కూడా సమర్పిస్తే మన ఇష్టకామ్యాలన్నీ కూడా తీరుతాయి. అలాగే మనం అనుకున్న ఆ రోజు అనుకున్న పనంతా కూడా దిగ్విజయంగా పూర్తవుతుంది. అలాగే ప్రతిరోజు కూడా నిత్యము స్వామివారి యొక్క పాదాలకు 2 తులసి దళాలు సమర్పించి మన కోరిన కోరికను స్వామికి విన్నవిస్తే ఆ స్వామి ఆ చిన్న తులసి దళానికి మురిసిపోయి మనకు అనుగ్రహాన్ని అలాగే తన యొక్క ఆ కటాక్షాన్ని అంతా కూడా మనకి కురిపిస్తారు అని పెద్దలు చెప్తూ ఉంటారు. మనం పెద్దలను ఏదైతే పెద్దలు చెప్పారో ఆ పెద్దలని మనం ఫాలో అవ్వాలి. మన పూర్వీకులు ఏదైతే చేశారో అది మనం ఫాలో అవుతే మనం అనుకున్న పనులన్నీ కూడా తీరుతాయని నేను ప్రకారంగా నమ్ముతూ ఉంటానండి. తర్వాత స్వామివారికి తులసిమాల ఇప్పుడు సమర్పించాను. ఆ తర్వాత ఇప్పుడు సన్నజాజి పూలమాలను కూడా సమర్పిస్తున్నాను చూడండి. ఎన్ని పూలు వేసినా ఇంకా తక్కువ, ఇంకా తక్కువ, ఇంకా కావాలి, ఇంకా కావాలన్నట్లుగా ఉంటారు స్వామి. చూసారా ఇందాకలు ఎంత సుందరంగా ఉన్నారు. ఆ పూలంగి సేవ అంటే పూలు అలంకరించే ముందు అంతే అందంగా ఉన్నారు, పూలన్నీ అలంకరించినా కూడా అంతే అందంగా ఉన్నారు. అందానికి ఏ లోటు లేరు స్వామి. సౌందర్యానికే సౌందర్యవంతుడైన వెంకటేశ్వర స్వామి వారికి మనం ఇచ్చే ఒక చిన్న మాల ఇంకా రెట్టింపు అందాన్ని కలిగిస్తుంది స్వామికి. చూసినట్లయితే చక్కగా ఆ వేణుగోపాల స్వామి రూపంలో నుంచుని మనకి అనుగ్రహాన్ని ఇస్తున్నారు చూడండి. ఆ తిరునామాన్ని చూసినట్లయితే తిరునామాన్ని పెట్టుకుని ఆ బొగ్గున చొక్కబెట్టుకుని చిరు మందహాసంతో మనకి దర్శనాన్ని ఇస్తున్నారు స్వామివారికి. అలాగే స్వామివారికి ఇప్పుడు అర్చనా కార్యక్రమం జరుగుతుంది అక్కడ. ఆ స్వామివారికి ఆ తులసితో ఆ స్వామివారి యొక్క పాదాలకు అర్చన జరుగుతుంది. ఆ పాదాలు కూడా చూడండి ఎంత నిండుగా కనపడుతున్నాయో.
తర్వాత శంఖము, చక్రము, అలాగే ఆ దీపాలు స్వామివారికి దగ్గరగా వెలిగించాను. ఆ విధంగా వెలిగించి స్వామివారికి ఈ విధంగా నిత్య పూజా కార్యక్రమాలు అయితే చేసుకుంటూ ఉంటాను. అలాగే ప్రతి శనివారం కూడా ఇదే విధంగా స్వామివారికి అభిషేకము, ఆ తర్వాత అలంకరణ, ఆ తర్వాత విశేషంగా పుష్పార్చన అనేది ప్రతి శనివారం కూడా జరుగుతుంది. ప్రతి వారము శనివారము విశేషంగా చేసుకుంటూ ఉంటాం. కానీ ప్రతి శనివారం తులసి మాల కానీ తులసి కానీ కంపల్సరీ సమర్పిస్తూ ఉంటాం. ప్రతినిత్యము తులసి సమర్పిస్తూ ఉంటాము. అలాగే ఇలాంటప్పుడు కూడా వేస్తూ ఉంటాం. అలాగే మా ఇంట్లో కూడా ఎక్కడ కూడా తులసి మొక్క అనేది ఒకటే ఒకటే తెచ్చి పెడతామండి. ఆ మాల ఆ స్వామివారి కోసమో మరి ఏమో తెలియదు కానీ విచ్చలవిడిగా వచ్చేస్తాయండి. ఇంకా చెప్పవసరం లేదు. నేను ఒకసారి మీకు తులసి తోట గురించి చూపిస్తాను వీడియోలో. ఆ అమ్మవారు స్వయంగా తానంతకదే ఆ అమ్మవారే వచ్చి ఆ వనమంతా కూడా నిండిపోయి స్వామివారికి నా దళాన్ని ఎప్పుడు సమర్పిస్తావా, ఎప్పుడు సమర్పిస్తావా అంటూ ఎదురు చూస్తూ ఉన్నట్లుగా అనిపిస్తాయి ఆ మొక్కలు కూడా ఎప్పుడూ కూడా. ఆ తులసి మొక్కలు ఏ మొక్క అనేది వేయనండి నేను, వాటంతగా అవే విత్తనాలు పడి అలా అలా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి వానాకాలము. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ వచ్చే సీజన్ వరకు అయ్యే మొక్కలైతే కంటిన్యూ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ చూసినట్లయితే స్వామివారికి ఆ లైట్లన్నీ కూడా కట్టేసి ఆ తర్వాత ధూపము అలా వేస్తూ ఉండగా చక్కగా ఆ మంచులాగా స్వామికి తెరగా వెళ్ళి మనకి దర్శనాన్ని ఇస్తున్నారు స్వామివారు. ఇక చూడండి, ఆ పొగ చక్కగా పైకి వస్తూ ఒక స్మోకింగ్ ఎఫెక్ట్ తీసుకొస్తుంది. ఆ వెలుగులో ఆ దీపాలు, అలాగే ఈ స్మోక్ ఇవన్నీ కూడా చూడండి ఎంత నిండుగా ఉన్నారు స్వామివారు. ఒకేసారి వస్తుంది చూడండి పొగ వచ్చినప్పుడు చూడండి ఎంత బాగుంటారో చూడండి ఆ స్వామివారు. అప్పుడప్పుడే ఆ మనసులో ఒక ఆనందకరమైన ఆ దృశ్యం అయితే మనకు కనపడుతుంది. అలా లైట్గా పొగ వచ్చి అంతా కూడా పక్కకు వెళ్ళిపోతూ ఉండగా స్వామివారి దర్శనం అమోఘమనే చెప్పుకోవాలి. అంత అదృష్టాన్ని మనకి కలిగించిన స్వామివారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఈ విధంగా స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళ సమర్పణ, అలాగే ఈ శనివార పూజను ఈరోజు వీడియోలో వీక్షించారు కదండి. ఆ స్వామివారి యొక్క కృప కటాక్షాలు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మీ యొక్క గోత్రాల్లో ఏ ఏ గోత్రాల్లో ఉన్నారో వారందరికీ కూడా అనేకమైన వారందరికీ కూడా అనుకున్న పనులన్నీ కూడా స్వామివారు తీర్చాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా స్వామివారికి శనివారం ఈరోజు విశేషంగా పూజా కార్యక్రమాలు అయితే చేసుకున్నాము. మీరు కూడా స్వామివారికి ఆ శనివారాలు తులసి సమర్పించండి, మీరు అనుకున్న పనులన్నీ కూడా తీరిపోతాయి. శ్రీకాంతాయ కళ్యాణ నిదయే నిదయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అంటూ ఆ స్వామివారికి మంగళహారతి ఇస్తూ, అలాగే తరిగొండ ముత్యాల హారతి కూడా ఇక్కడ అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగుస్తున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.